Mega power star Ram Charan ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie Game Changer. Director Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇటీవలే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటోంది. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇక తాజాగా ఈ సినిమాలో ఓ కీ రోల్ చేస్తున్న వర్సటైల్ యాక్టర్ ఎస్జే సూర్య ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. ఈ సినిమాపై ఒక్కసారిగా నెట్టింట బజ్‌ను పెంచేశారు. తాను గేమ్ చేంజర్ సినిమాలోని రెండు ముఖ్యమైన సీన్స్ కు డబ్బింగ్ ఇప్పుడే పూర్తి చేశారని, ఆ సీన్స్ లో ఒకటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో కాగా ఇంకొకటి శ్రీకాంత్ తో అంటూ తన ట్వీట్ లో మెన్షన్ చేశాడు సూర్య. అంతేకాదు, ఈ రెండు సీన్స్ డబ్బింగ్ చెప్పడానికి తనకు 3 రోజులు టైం పట్టిందని, ఆ సీన్స్ అవుట్పుట్ దీనమ్మ దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా ఉందంటూ తన ట్వీట్ లో క్రేజీగా రాసుకొచ్చాడు ఈయన. ఇక అంతటితో ఆగకుండా ఈ సీన్స్ చూసినప్పుడు థియేటర్లో అందరూ అరుస్తారని, పోతారు మొత్తం పోతారని సరిపోదా శనివారం సినిమాలోని డైలాగ్ ను కోట్ చేశాడు. ఈ సినిమాలో నటించే అవకాశం ఇచ్చిన డైరెక్టర్ శంకర్ కు కూడా thanks అంటూ తన ట్వీట్ లో రాసుకొచ్చాడు. దిల్ రాజు సంక్రాంతికి ర్యాంప్ పాడించడం పక్కా అన్నారు. అయితే ఈ స్టార్ యాక్టర్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు చెరీ ఫ్యాన్స్ ను ఖుషి అయ్యేలా చేస్తున్నాయి. గేమ్ చేంజర్ పై ఉన్న అంచనాలను మరింతగా పెంచేస్తున్నాయి.